Maa leader news కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని పట్టణంలో రెండోసారి వరల్డ్ ఆఫ్ గిన్నిస్ బుక్ record సాధించిన డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న తిరుమలనేని సాయి ఆనందనని తెలియపరుస్తూ, తన ప్రతిభను ఎవరూ గుర్తించకపోవడంతో నిరుద్యోగిగా ఉండిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది నేను తయారు చేసిన మోటరైజ్డ్ పాటరీ వీల్ అండి, స్మాలెస్ట్ మోటరైజ్డ్ పాటరీ వీల్. దీన్ని గుర్తించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది నాకు ఇవ్వడం జరిగింది. ఇది మామూలుగా మనం మామూలు పెద్దగా ఉన్న వస్తువు ఎలా అయితే మామూలుగా పాటరీ వీల్ పనిచేస్తుందో ఆ రకంగా పనిచేస్తుంది. అది పనిచేస్తున్నట్టుగా దాని మీద ఒక పాట్ కూడా తయారు చేసి చూపించానండి. అంతేకాక దీనికి తయారు చేయడానికి నాకు ఒక గంట సమయమే పట్టింది. కానీ దీనికి ఒక ప్రాక్టీస్కి అయితేనే, డాక్యుమెంటేషన్కి అయితేనే సంవత్సరంన్నర వరకు టైం పట్టింది. కానీ చివరికి 2025 చివరికి వచ్చేసరికి నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది రావడం అనేది చాలా సంతోషంగా ఉందండి.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుమలనేని సాయి. ఈ రోజున వరల్డ్ స్మాలెస్ట్ పాటరీ వీల్ తయారు చేసినందుకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థ నాకు గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. వరల్డ్ స్మాలెస్ట్ వాషింగ్ మిషన్ తయారు చేసినందుకు నేను నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేదిలో స్థానం దక్కింది. అలాగే గతంలో 2023లో కూడా వరల్డ్ స్మాలెస్ట్ వాషింగ్ మిషన్ తయారు చేసి మొదటిసారి నేను గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాను. అలాగే ఇప్పుడు కూడా 2025లో కూడా world smallest motorised pottery wheel అనే ఒక పరికరాన్ని తయారు చేసి వరల్డ్ స్మాలెస్ట్ థింగ్లో భాగంగా నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క పాటరీ వీల్ అనేది ఏంటంటే మనం సహజంగా మన కుండలు తయారు చేయడానికి కుమ్మరి చక్రం అని చెప్పేసి వాడుతూ ఉంటారు. అది ఫారెన్ సైడ్లో ఒక దాని మిషనరీ అనేది అంటూ ఉంటుంది, దాన్ని పాటరీ వీల్ అంటారండి. ఈ పాటరీ వీల్ని అతి చిన్నగా తయారు చేసి రికార్డు అనేది బ్రేక్ చేశాను అనమాట. దాన్ని గుర్తించి నాకు ఈ రికార్డు అనేది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నాకు ప్రోత్సహిస్తూ, నాకు సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్లో నాకు పడేలా చేసినందుకు ఎల్లప్పుడూ మీడియా మిత్రులకి ధన్యవాదాలు చెప్పుకుంటూ.